ఓకే గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ నేను ఎస్పీ అల్ూరు సీతారామరాజు డిస్ట్రిక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆల్ మీడియా పర్సన్స్ ఫర్ కమింగ్ ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లోనే ట్రెడిషనలీ కొన్ని విలేజెస్లో మన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ అన్ఆరైజ్డ్ వెపన్స్ ఆర్మ్స్ కంట్రీ మేడ్ వెపన్స్ హంటింగ్ గురించి వాడుకుంటున్నారు ఇది హిస్టారికలీ ఒకటి ప్రాబ్లం ఉంది మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో కానీ ఇది పబ్లిక్ సేఫ్టీ పరంగా ఇది చాలా సీరియస్ ఇష్యూ చాలా ఇంపార్టెంట్ ఇష్యూ సో ఐ హల్ దిస్ ప్రెస్ కాన్ఫరెన్స్ టు ఇన్ఫార్మ్ ఆల్ ద పబ్లిక్ ఆఫ్ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ ఎవరు ఎవరు ఇది అన్ఆరైజ్డ్ వెపన్స్ ఆర్ కంట్రీ మేడ్ వెపన్స్ హంటింగ్ గురించి వాడుకుంటున్నారు మీకు వన్ వీక్ టైం ఇస్తున్నాము మీరు లోకల్ పోలీస్ స్టేషన్స్లో ఇది అన్ని వెపన్స్ వాలంటరీగానే సరెండర్ చేసుకోవాలి డిపాజిట్ చేసుకోవాలి ఎందుకంటే రీసెంట్ గా కూడా టూ ఫెయిటల్ యాక్సిడెంట్స్ జరిగింది ఈ డిసెంబర్ మంత్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక వ్యక్తి అన్ఫార్చునేట్లీ చనిపోయారు దాట్ వాజ్ ఆల్సో అన్ యాక్సిడెంటల్ ఫైర్ అది కంట్రీమేడ్ వెన్ తో జరిగింది హీ వాస్ హంటింగ్ మంకీస్ మన పాడేరు హాట్ రోడ్ సో ఆ విధంగా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఇంకా ఒకటి వన్ మంత్ బ్యాక్ ఒక సూసైడ్ జరిగింది బై యూజింగ్ కంట్రీ మేడ్ వెపన్ సో ఈ విధంగా ఇష్యూస్ ఫార్ పర్సనల్ సేఫ్టీ అండ్ ఫర్ సేఫ్టీ ఆఫ్ అదర్స్ ఇది చాలా ఇంపార్టెంట్ ఉంది దానికోసం మనం వన్ వీక్ టైం ఇస్తున్నాము ఫ్రం పోలీస్ సైడ్ లోకల్ పోలీస్ స్టేషన్స్ లో అన్ని వెపన్స్ డిపాజిట్ చేసుకోవాలి ఈ వన్ వీక్ అయిపోయిన తర్వాత మన పోలీస్ ఆఫీసర్స్ అండ్ స్పెషల్ టీమ్స్ కాసో ఆపరేషన్స్ క్వాడర్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ విలేజెస్ లోని చేసుకుంటారు అండ్ ఎక్కడైనా మనకి ఇది అన్ఆరైజ్డ్ వెపన్ ఆర్ కంట్రీమేడ్ వెపన్ దొరుకుతాయి మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము ఇండియన్ ఆర్మ్స్ ఇండియన్ ఆర్మ్స్ యాక్ట్ కింద ఈ చట్టం ప్రకారం ఈ ద పనిష్మెంట్ ఫర్ హోల్డింగ్ దిస్ అన్థథరైజ్డ్ వెయర్స్ ఇన్ ప్రెజెంట్ సో ఆ విధంగా మనం ప్రొసీడ్ అవుతాము అండ్ దెన్ వీ విల్ నాట్ స్పేరింగ్ ఎనీబడి సో ఐ అపీల్ టు ఎవ్రీబడి ఈ వన్ వీక్ లోపల అన్ని డిపాజిట్ చేసుకోవాలి లేకపోతే మన పోలీస్ సైడ్ నుంచి మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము అట్ ద సేమ్ టైం ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఎవరైనా ఇస్తే ఫ్రామ్ మీడియా ఫ్రెండ్స్ అని చెప్తున్నాను ఫ్రామ్ ఎనీ పర్సన్ డైరెక్ట్లీ మన లోకల్ ఎస్ఎచ్ఓస్ కి పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కి వన్ జీరో జీరోకి మీరు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసుకోవచ్చు మీ ఐడెంటిటీ కూడా మనం కాన్ఫిడెన్షియల్ గానే పెడతాము అండ్ సూటబుల్ రివార్డ్ కూడా ఇస్తాము అట్ ద సేమ్ టైం మన సైడ్ నుంచి యాక్షన్ కూడా మనం తీసుకుంటాం సో దిస్ ఇస్ ఆల్ ఐ వాంటెడ్ టు సే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి